హాయ్, హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు నేను ఒక మంచి టాపిక్ చెప్దాం అనుకున్నా. బట్ ఇందాక ఇన్స్టాగ్రామ్ చూస్తుంటుంటే ఓ వీడియో కనిపించింది. అయితే నేను చెప్పాలనుకున్న టాపిక్ కంటే ఈ టాపికే ఇంపార్టెంట్ అనిపించింది. సో అందుకనే ఈ టాపిక్ చెప్తున్నా. సో సారీ అనమాట, నాకైతే నచ్చలేదు, ఇది నచ్చలేదు అని చెప్తున్నా. అయితే ఏమైందంటే ఓ అమ్మాయి వీడియో చేసింది. ఏమని, మా హస్బెండ్కి నాకు మ్యారేజ్ అయినప్పుడు బాగానే ఉండేది, మంచిగా ఉండేవాళ్ళు. తన అప్పులలో ఉన్నటప్పుడు కానీ, తన దగ్గర రూపాయి లేనప్పుడు కానీ నేను మంచిగా ఉన్నా అతనితో, మేమిద్దరం మంచిగా ఉన్నాం. ఇప్పుడు ఎక్కువ డబ్బులు సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాత నన్ను పక్కన పెట్టేసిండు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అనుకుంటా వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. అందుకని చెప్పేసి నేను డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నా. అయితే ఇప్పుడైతే వదిలేసి దూరంగానే ఉంటున్నా. తను తన మా నాన్న ఉంటున్నాడు, నేను నా మా నాన్న ఉంటున్నా. ఎవరికి ఎవరికి సంబంధం లేదు. చూసి ఇంకొక సిక్స్ మంత్స్లో డివోర్స్ అయితే తీసుకుంటా అని చెప్పింది. అయితే నాకు ఈ టాపిక్ అయితే అసలు నచ్చలా. ఎందుకో చెప్పనా? ఇప్పుడు ప్రతి ఇంటికో రామాయణం ఉంటుంది. లైక్ ఏ ఇంట్లోనన్నా సమస్య లేకుండా అయితే ఉండదు. ప్రతి ఇంట్లోనే ఖచ్చితంగా సమస్య అయితే ఉంటుంది. అంటే ప్రతి సమ అంటే ఎవరి జీవితం కూడా పరిసిన పూల పాన్పు అయితే కాదు కదా, ఏదో ఒక సమస్య అయితే ఉంటూనే ఉంటుంది. అయితే మన ఇంట్లో ఉన్న పర్సనల్ విషయాలు ఏదైతే ఉందో అది తీసుకుపోయి సోషల్ మీడియాలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అసలు? అంటే నాకైతే కొంచెం కూడా నచ్చలా. ఎందుకంటే ఇప్పుడు సమస్య ఉంది, ఇప్పుడు సోషల్ మీడియాలో అమ్మాయి పోస్ట్ చేసింది, నాకు హస్బెండ్ లేడు, నేను సపరేట్ ఉంటున్నా, ఇంకో సిక్స్ మంత్స్లో డివోర్స్ ఇస్తా అని అమ్మాయి అయితే చెప్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఏమని అనుకుంటారు చూసేవాళ్ళు, ఇప్పుడు మొగుడు వదిలేసాడు అని అంటే మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండని, సారీ, ఒక అమ్మాయి జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయినా కూడా అవతల చూసే జనాలకి ఎలా ఉంటుందని అంటే, ఏం పిచ్చి పని చేసిందో, మొగుడు వదిలేసిండు, మొగుడు వదిలేసిండు అని అంటారు. కానీ ఎవరు కూడా పోన్లే పాపం అని అనుకోరు. ఇంకా అవతల ఇవతల బిహేవియర్ బాగోదనమాట. అంటే అందరు అబ్బాయిల గురించి మాట్లాడినా జస్ట్ లైక్ కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఏమనుకుంటారనంటే అమ్మాయి దొరికితే చాలు అనే టైపు. ఇప్పుడు అందరూ మంచోళ్ళే అనుకుందాం, ఈ రేపులు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? అట్లా ఎక్కడో ఒక టెన్ పర్సెంటేజ్ బాయ్స్లోనైతే ఉంటుంది కదా, అట్లా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, వాళ్ళందరికీ ఒక హింట్ ఇచ్చినట్టే కదా నేను ఖాళీగా ఉంటున్నా, నేను ఒక్కదాన్నే ఉంటున్నా అని. అయితే దాని కింద వచ్చిన మళ్ళీ కామెంట్స్ ఇంకా ఘోరం. ఏంటంటే ఆ అమ్మాయికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎంత బాధ ఉందో మనసులో, దాచుకోలేనంత బాధ ఉందేమో. I agree, మీకు దాచుకోలేనంత బాధ ఉంది. ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా మీ వాళ్ళ మమ్మీకి కానీ, I mean ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీకి కానీ అత్త మామయ్యకి కానీ ఎవరికో ఒకరికి చెప్పి మీ కొడుకు ఇలా ఉన్నాడు లేదా మీ అల్లుడు ఇలా ఉన్నాడు, నాకు నచ్చట్లేదు, నేను డివోర్స్ తీసుకుంటా, వెళ్ళిపోతా దూరంగా అని చెప్పి పెళ్లి చేసుకోండి, విడిపోండి, ఏదన్నా చేసుకోండి, your wish. అన్ కానీ సోషల్ మీడియాలోకి వచ్చి ఒక అమ్మాయి ఎప్పుడు కూడా నేను మొగుడిని వదిలేసా, నా మొగుడు ఏదన్నా అయిపోయిండు, లేదంటే నాకు మొగుడు లేడు, నేను ఒంటరిగా ఉంటున్నా అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కరెక్టే, మీకున్న బాధలతోనే మీరు చెప్పారు. కానీ చూసే జనాలు అందరూ ఒకేలా చూడరు కదా. ఎవరికైతే దెబ్బ తగిలిందో నొప్పి వాళ్ళకి అర్థమవుతుంది. మిగతా వాళ్ళు వీడెందుకు ఓవర్గా ఏడుస్తున్నాడు, ఎందుకు ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు అని అనుకుంటారు. కానీ దెబ్బ ఎంత లోతుగా తగిలిందంటే ఆ తగిలేటోళ్ళకి అర్థమవుతుంది. ఆ బాధని నేను అర్థం చేసుకోగలను, మీకు బాధ లేదు అనట్లేదు. కానీ అది ఏదైతే మీరు చేశారో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం తప్పు అంటున్నా. అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. If in case మీరు వెళ్తారు, వెళ్ళిన తర్వాత రే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు పిల్లలు ఉన్నాక ఎవరు కూడా వదులుకోలేరు ఒక బంధాన్ని. మీకు పిల్లలు ఉన్నారు, సో కలుస్తారు, మళ్ళీ కలిసి ఉన్నారు అనుకోండి రేపు పొద్దున్న అప్పుడు నువ్వే కదా మా ఆయన బాగుంటలేడు అని పెట్టావు ఫో పోస్ట్, మరి ఇప్పుడు ఎలా ఉంటున్నారు మీరు? ఆ మాట అన్నప్పుడు ఏదో ఒక రోజుకి తెలుసా, ఏదైనా చిన్న గొడవ అయితే ఖచ్చితంగా ఒక రెండు రోజులు మూడు రోజుల్లోనూ మర్చిపోతాం. కానీ మనం మర్చిపోయి సరదాగా సంతోషంగా ఉన్న రోజున అది చూసిన వాళ్ళు మాత్రం మర్చిపోరు. పలానా రోజు అలా పెట్టావు కదా పోస్టు, అది నువ్వే కదా, ఇప్పుడు మరి బాగానే ఉంటున్నారా? అలాగా మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నా, ఉన్న లైఫ్లో ఉందామని అనుకున్నా, చుట్టూ చూసే జనాలు మీరు పెట్టే పోస్టుల్ని అంత ఈజీగా మర్చిపోరు. కొంతమంది అనుకుంటారు ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది కదా, మనల్ని ఏం పట్టించుకుంటారులే, అది తప్పు. మనం సమాజంలో ఉంటున్నాం. వాళ్ళు ఎత్తిపొడుపు మాటలు అనడానికో, మనల్ని తక్కువ చేయడానికో, మనల్ని చులకన చేయడానికో, పక్కనున్నవాడు గుచ్చడానికి అనమాట, ఏదో ఒకలాగా అవతల వాడిని గుచ్చడానికి ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనల్ని బయటకు లాగడానికి ప్రయత్నిస్తారు. మన బాధలు ఏవన్నా ఉండని, అది పక్క వాళ్ళతో నీకు బాగా ట్రస్ట్, అసలు షేర్ నాకు అడిగితే షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన సమస్యని ఎవ్వరూ అంటే మంచిగా విని ఇది నీ సమస్య నేను తీర్చేస్తాను అని అనరు. నువ్వు మంచిగా మాట్లాడినా, నువ్వు ఎంత మంచిగా మాట్లాడినా మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది అని అంటే షేర్ చేసుకున్నామా అయిపోయింది. అంతసేపు అవునా అయ్యో అని వింటారు. ఆ తర్వాత వచ్చేసి ఏదో ఒక రోజు అంది ఏదైనా మనం గట్టిగా మాట్లాడామనుకో, ఈ పొగరు చూసి నీ మొగుడు వదిలేసాడు, ఈ టాపిక్ వస్తుంది ఖచ్చితంగా, ఈ పొగరు చూసే కదా నీ మొగుడు వదిలేసింది అని అంటే ఇంకా మనం మాట్లాడలేము. లేదు అని అనుకోండి, ఎందుకే మీ ఇద్దరి మధ్యన గొడవలు అయితే మనం కరెక్ట్గా మాట్లాడేటప్పుడు వాళ్ళకి ఏ పాయింట్ దొరకలేదు అని అనిపించినప్పుడు ఖచ్చితంగా మన పర్సనల్ లైఫ్ని అందరి ముంగట తీస్తారు. అందుకు ఏ విషయం కూడా పక్క వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
అమ్మ, నాన్న అంతే. మన అక్క, మన చెల్లి, ఇంకెవ్వరితోనూ కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ షేర్ చేసుకున్నంత నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే షేర్ చేసుకోండి. కానీ ఈ సోషల్ మీడియాలో షేర్ చేస్తే అది మీ ఫ్రెండ్స్, ఎనిమీస్, బయట మళ్ళీ అది ప్రైవేట్ వీడియో కూడా కాదు కదా. I mean ఏమంటారు, ప్రైవేట్ ప్రొఫైల్ కూడా కాదు, పబ్లిక్ ప్రొఫైల్. ఆ ప్రొఫైల్లోని నేను ఎలాగా నేను అలాగా అని అంతమందికి ఊరు మొత్తం తెలిసినట్టు ఆ వీడియో ఏంది గలీజ్గా. నాకైతే కొంచెం కూడా నచ్చలే. ఎందుకంటే ఇప్పుడు ఏ అమ్మాయి కూడా అలా చేయడం కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. అయితే దాని కింద వచ్చే కామెంట్స్, నీకు ఆ బాధ వస్తే తెలుస్తుంది. బాధలు లేకుండా ఎవరు ఉండరు. ఎవరింట్లో ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ అంత మాత్రాన నడి వీధిలోకి వచ్చేసి ఇది నా బాధ అని చెప్పుకొని కూర్చోరు కదా. ఇంకా పచ్చిగా మాట్లాడాలని అంటే ఇప్పుడు నీకు మంచిగా ఇష్టంగా ఏదో శృంగార కోరికలు వచ్చాయి అనుకో, నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి నా కోరికలు వస్తున్నాయని బట్టలు ఇప్పుకొని కూర్చోవు కదా. ఇంట్లో కూర్చుంటూ నీ వైఫ్ని అడుగుతావు, రా చేసుకుందాం చూసుకుందాం అని. అంతేగాని వచ్చి నడి వీధిలో సోషల్ మీడియాలో కూర్చొని అడుగుతావా ఏమన్నా? తలకాయ ఉండి మాట్లాడాలి. ఆ పెట్టే కామెంట్ కన్నా అర్థం ఉండాలి. నేను అనేది ఏంటి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి, షేర్ చేసుకోవడానికి కొంతమంది పర్సన్స్ ఉంటారు, వాళ్ళతో షేర్ చేసుకోండి, ఇంట్లో ఉండండి, బయట మీ అమ్మ నాన్నతో వాళ్ళ అమ్మ నాన్నతో షేర్ చేసుకోండి. అంతేగాని సోషల్ మీడియాలో పెట్టద్దు అన్నాను. అది ఎంతవరకు రాంగ్? ఓ తగుదనమ్మా అనేసి ఏదో చెప్పింది కదా, ఈరోజు వీళ్ళకి చెప్పింది, రేపు ఈరోజు ఆడవాళ్ళ గురించి చెప్పింది, రేపు మగవాళ్ళ గురించి చెప్పింది చెప్పిద్ది. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఎవరు ఎంకరేజ్ చేశారు, ఎవరు డిస్కరేజ్ చేశారు, ఏంటి కథ? అది సెకండరీ, ఏదైనా ఉండని అది సెకండరీ. ఎందుకనంటే ఇప్పుడు నేను అందరినీ తప్పు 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 అని అనుకుంటా పోను కదా. నాకు తెలుసు ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది రైటు, ఏది రాంగ్ అని. ఆ విషయం త రాంగ్ కాబట్టి అదే రాంగ్ ఇంకొక నలుగురు చేయకుండా ఉండాలంటే ఇది తప్పు, ఇలా ఉంటే ఇలా జరిగిద్ది, జనాలు ఎత్తిపొడుపు మాటలు ఉంటాయి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనే అది ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు ఆ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఈ రోజుకి పోయే అకౌంట్ కాదు కదా, ఉన్న కొద్ది రోజులకి ఆ అకౌంట్ అలానే ఉండిద్ది. ఆ అకౌంట్ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ పిల్లలే చూడొచ్చు, మమ్మీ ఆ రోజు ఇట్లా ఎందుకు పెట్టినావు అని పిల్లలే అనవచ్చు. ఇప్పుడు మనం ఏ పని చేసినా మన కన్న వాళ్ళకి, మనల్ని కన్న వాళ్ళకి చూపించుకునేలా చేయాలి. అన్నీ సర్దుమణిగిపోయి మనం ప్రశాంతంగా ఉన్న రోజున ఎవరో అడిగే విధంగా తెచ్చుకుంటున్నాం అంటే మనం అదేంటి మనల్ని తిట్టడానికి అవతల వాళ్ళకి మనమే అవకాశం ఇస్తున్నట్టు అయిపోతుంది. సో అది తప్పు అని చెప్పిన. సోషల్ మీడియాలో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. రీలు రియల్ ఒకటి కాదు. రియల్ లైఫ్లోని ఉన్న ప్రతిదీ రియల్ లైఫ్లో గుచ్చొద్దు, ఎందుకంటే అది మీ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. అందుకని నేను వద్దని చెప్పిన. అంతేగాని ఓ కామెంట్స్, నీకు కష్టం వస్తే తెలిసేది, ఎవరు చెప్పమన్నారు, నీకెందుకు నీకెందుకు ఏంటి నీకెందుకు అని అన్నారు. నేను నాకెందుకో చెప్తాను చూడండి. ఈ అమ్మాయి చేసిన మిస్టేక్ ఇంకో అమ్మాయి చెయ్యొద్దు అనే విధంగా చెప్పాను. నేను మళ్ళీ ఆ అమ్మాయిని బ్యాడ్ చేయాలని ఆ అమ్మాయి ఫొటోస్ కానీ ఆ అమ్మాయి ప్రొఫైల్ ఐడి కానీ ఏది కూడా నేను మెన్షన్ చేసి మాట్లాడలేదు. జస్ట్ ఒక అమ్మాయి అని మాట్లాడిన అంతే. దాంట్లో నేను మాట్లాడిన దాంట్లో రాంగ్ ఏముంది?
ఈ అమ్మాయి స్పెసిఫిక్గా నేనేం చెప్పలేదు కదా. అప్పుడు రాంగ్ అమ్మ నువ్వు ఎందుకు ఆ అమ్మాయిని చూపిస్తున్నావాడా, ఆ అమ్మాయి ఐడి ఎందుకు వేస్తున్నావు అని అనడానికి అదేది లేదే. నేను జస్ట్ ఇలా ఒక అమ్మాయి చేసింది ఈ మిస్టేక్,
అమ్మి, అదే నీ డా డాడీ ఫోన్ తీసుకుంటుంది నీది పాతది.
ఈ మిస్టేక్ ఇంకెవరు చెయ్యొద్దు అనే విధంగా నేను చెప్పిన. అంతేకాని ఇందులో తగలబడిపోండి, ఇది చచ్చిపోండి అనేం చెప్పలా. అర్థమైందా? కొంచెం ఆలోచించి కామెంట్ పెడితే బాగుంటుంది. నిన్న కూడా నా పని పాట ఏం లేదా, ఖాళీగా ఉంటున్నారు, అందరికీ అడ్వైజ్లు ఇస్తున్నారు. అందరికీ అడ్వైజ్ ఇవ్వాల్సిన అవసరం లే. ఇప్పుడు ఇవాళ రేపు జరుగుతున్న అంటే ప్ర పరిస్థితుల ప్రభావం బట్టి నేనైతే చెప్తున్నా. సోషల్ మీడియాలోని ఎంతవరకు పెట్టాలి, అందులోనూ ఒక ఆడపిల్ల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బాగుంటుంది. అసలు అవసరం లేదు. ఇంకేదో మన పర్సనల్ మనకు ఉంటుంది మన లైఫ్లో. అంటే హస్బెండ్స్ ఒప్పుకుంటారు, ఇంట్లో అందరూ ఒక ఒకే మాట మీద ఉన్నారు అని అనుకునేటప్పుడు హస్బెండ్స్ కానీ మీరు కానీ మీ హస్బెండ్ మీరు ఒక మాట మీద ఉన్నటప్పుడు, ఇప్పుడు నేనున్నాను, ఈ పోస్ట్ పెట్టడం వల్ల నాకేమీ నష్టం రాదు. ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగింది అనుకో, మా ఆయన ఉంటాడు, ఎందుకు జరిగింది ఏం జరిగిందని మొత్తం అంతా ఏకి పారేస్తుంటాడు. నాకు ఆ ధైర్యం. సో అలా ఉన్నటప్పుడు నో ప్రాబ్లం. కానీ ఇట్లా నాకైతే కరెక్ట్ కాదనిపించింది. సో తప్పైతే రియల్ I'm sorry. కానీ సోషల్ మీడియాలో ఎప్పుడంటే షేర్ చేయొద్దు, ఓకేనా? Bye bye. నేను ఏం టాపిక్ చెప్దాం అనుకుంటున్నానో అది రేపు చెప్తా, ఓకేనా? బాయ్. ఈరోజుకైతే ఇదే టాపిక్ చెప్పేసిన కాబట్టి అయిపోయింది. మా స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు, వచ్చేస్తుంటారు ఈ పాటికి. ఆల్రెడీ ఫోర్ థర్టీ అవుతుంది టైము. సో మా వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బాగోదు కదా ఎక్కువసేపు వెయిట్ చేపిస్తే, ఓకేనా? Bye bye.